Q&A session. First Navdeep garu want to ask. ఏదో మీరు అడగారు అన్నారు, ఒక క్వశ్చన్తో మొదలు పెట్టండి.
వీళ్ళల్లో
ఆయన అడిగే ఛాన్స్ మేము ఇవ్వలేండి, కానీ ఇవ్వట్లేదు కానీ
ఓకే, ఇవ్వట్లేదా మీరు? మూర్తి గారు ఇవ్వను అంటున్నారు నిర్మోహమాటంగా.
మూర్తి గారు ఎవరికి ఛాన్స్ ఇవ్వరు కదండి, చెప్పండి.
ఇవ్వరు కదా, ఇవ్వను కదండి, ఇవ్వను. మీ పని మీదే, మా పని మాదే.
Correct.
Benny గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అండి. ఎందుకంటే క్రిటికల్ థియేటర్ మార్కెట్ అనేది చాలా క్రిటికల్గా ఉన్న టైంలో మీరు ఇలాంటి సబ్జెక్ట్ని తీసుకుని ఇంత డబ్బు పెట్టుబడి పెట్టి సినిమా తీయడం గొప్ప విషయం ఇది. సో కంగ్రాట్స్ అండి దానికి.
Thank you, thank you sir.
So me success అవ్వాలని కోరుకుంటాం మనసారా.
Thank you sir.
Sir director గారు, సార్ మీ టైటిల్ కన్నా మీ క్యాప్షన్ బాగా నచ్చింది, the dramatic end to the year.
Thank you sir.
చాలా బాగా మంచి క్యాప్షన్ పెట్టారు. కానీ సేమ్ టైము ఆ టీజర్లో లైఫ్ డెత్ ఇన్ బిట్వీన్ అనేది దండోరా అని మంచి తెలుగు టైటిల్ పెట్టి చావు బతుకుల మధ్య అని చెప్పి తెలుగులో చక్కగా పెట్టుంటే బాగుండేది కదా ఆ టీజర్. అక్కడ మాత్రం ఎందుకు ఇంగ్లీష్ వాడారో నాకు అర్థం కాలేదు.
Okay sir.
ఎందుకంటే మనకి దానికి సరైన మంచి తెలుగు పదాలు ఉన్నాయి కదా, అందుకని. బట్ బాగుంది Sir, congrats sir.
Okay sir. Thank you sir.
ఇంకా అంతకన్నా లేదు, ఎందుకంటే సినిమా చూసిన తర్వాత మాట్లాడుకోవాల్సింది ఇది.
Sure sir.
అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు sir.
Yeah
నాకు నవదీప్ గారిని చూస్తేనే కొంచెం జాలిగా ఉంది, ఎందుకంటే అందరికీ సినిమాలో జంటలు ఉన్నాయి, మీకు మాత్రం జంట లేదు. మీకు పాపం తేగ ఆయన ఏమో మిమ్మల్ని విలన్, బలమైన విలన్గా ముద్రేసి పెట్టేశారు ఇవాళే. గారు, సో ఆల్ the best అండి, ఆల్ the team best అండి. Thank you sir.
Thank you. Thank you sir.
Director గారు,
sir చెప్పండి సార్.
అది టీజర్ బాగుందండి, ఇంట్రెస్టింగ్గా కట్ చేశారు.
Thank you. Thank you sir.
అంటే చూస్తుంటే అర్థమవుతుంది ఏంటంటే చావు గురించి ఎక్కువ ఎక్స్ప్లోర్ చేశారని అర్థమైంది. బట్ చాలా తక్కువ టీజర్లో ప్రస్తుతానికి టచ్ చేసినట్టున్నారు.
Right sir.
అసలు ఎంతవరకు వెళ్ళారు దాని ఆ టాపిక్?
అదే సార్, లైక్ అంటే మామూలుగా బేసిక్ కథ ఐడియా ఏంటి అని అంటే ఒక విషయాన్ని, ఒక ఊర్లో ఒక చిన్న రూటెడ్ విషయాన్ని ఇంట్రెస్టింగ్గా చెప్పాలనేది ఐడియా. బట్ then అది దాన్ని ఇప్పుడు మనం టీజర్లో చూసినట్టు చావుకి వెళ్తున్నారు అందరూ, లేకపోతే చావుకు సంబంధించిన డైలాగ్స్ వస్తున్నాయి కదా. సో స్టోరీ దాని చుట్టే తిరుగుతుందండి. సో స్టోరీ దాని చుట్టూ తిరుగుతూ విలేజ్లో ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళు ఎలా దీన్ని పర్సీవ్ చేస్తున్నారు అంటే ఒక్కొక్కడు ఒక్కోలా ఉంటాడు. ఇప్పుడు చావుకి ఇప్పుడు మనం అంటారు కదా, స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిది అంటారు కదా. సో అలా ఒక పెళ్లిలాగా ఉంటుంది అక్కడ. ఏదో ఊరు చావుకు వచ్చారు, బట్ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఈ పర్టికులర్ ఆ ఎన్వైరన్మెంట్లో మనం డిస్కస్ చేయాల్సిన పాయింట్స్ని కొంచెం హిలేరియస్గా ఎంటర్టైన్గా డిస్కస్ చేయడానికి ట్రై చేసాం. So yeah, idea is to have a proper like deep rooted conversation with a sugar coated comedy.
Sir, for years together చావు అనేది ఒక టబూ కాన్సెప్ట్ తెలుగులో ఎక్కువ, అంటే ట్రాజెడిక్ ఇష్యూ కదా, థియేటర్స్కి ఎవరు వచ్చి చూస్తారనేది చాలా కాలంగా ఉన్నది.
Yes sir. Yes sir. Correct.
But Balagam proved everyone wrong.
Yeah.
Balagam inspiration తీసుకునే అంత అమాయకులు ఎవరు ఉండరు కానీ ఇక్కడ.
Yeah.
But Balagam success ఏదన్నా కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిందా?
డెఫినెట్లీ అండి, ఒక సక్సెస్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అంటే లైక్ ఇన్ the sense ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా యాక్సెప్ట్ అవుతుంది అన్నప్పుడు, అండ్ రెండోది మనకి సినిమాకి సంబంధించిన కంటెంట్ బాగుంది అండ్ ఎంటర్టైనింగ్గా అండ్ ఎమోషనల్గా జనాలు కనెక్ట్ అయ్యారు అన్నప్పుడు దానికి మించిన రివార్డ్ ఉండదు. And every film maker take notes అండి. ఒక సక్సెస్ అయిన సినిమా అన్నప్పుడు మేము సైలెంట్గా నోట్స్ తీసుకుంటా ఉంటాం, ఓకే జనాలు దీనికి రెస్పాండ్ అవుతున్నారు and then people are open to come to theatres and watch this kind of stories అని. So definitely Balagam is much more bigger inspiration and all దీనికి. But the point is, yeah, it's still, that being said, this story has its own way of saying this rooted, deep rooted things and all అండి. Yeah, thank you sir.
All the best అండి. Benny గారు సార్, టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ మీరు. You are still searching for one big commercial success. Hopefully this will be that film అనిపిస్తుంది. బట్ ఇంత చిన్న, అంటే చిన్న సినిమా అని అనకూడదు, ఇప్పుడు అన్ని బడ్జెట్లు పెరిగిపోతున్నాయి. సో ఒక క్యూట్ ఫిల్మ్ ఇలా చేసి కొంచెం మంచి మెసేజ్ ఇస్తున్నప్పుడు చాలా హెవీ కాంపిటీషన్లో పడేసినట్టు అనిపిస్తుంది.
అలా ఏం లేదు సార్. అంటే ఇప్పుడు ఆడియన్స్ అంటే పోస్ట్ కోవిడ్ యాక్చువల్లీ ఎస్పెషల్లీ కంటెంట్కి చాలా ఓపెన్గా ఉన్నారు. అంటే మీకు తెలియదేం కాదు, కంటెంట్ బాగుందంటే వాళ్ళు ఓన్ చేసుకున్నట్టు ఎవరు చేసుకోవట్లేదు. సో కాంపిటీషన్లో ఉన్నప్పుడే కంటెంట్ ఉన్న సినిమా ఎక్కువ హైలైట్ అవుద్ది అన్నది నా పర్సనల్ ఒపీనియన్. డిసెంబర్ 25th select చేసుకోవడానికి రీజన్ కూడా అదే. అంటే ఇప్పుడు బాగున్న సినిమాలు అన్నీ ఎంకరేజ్ చేస్తున్నారన్న బిలీఫ్తోనే ఆ డేట్ రిలీజ్ చేద్దాం.
సో చాలామంది కంటెంట్ సినిమాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఆ నాన్ థియేట్రికల్ ఏరియా అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అసలు ఏంటి, how do you stand ఇప్పుడు?
అంటే నేను ఈ సినిమా గురించి అయితే
అదే జనరల్గా ఇబ్బంది పడుతున్నారు, మీ సినిమాకి ఎలా ఉంది, ఏంటి మీ పరిస్థితి?
దీనికి ఆల్ గుడ్ సార్. అంటే లక్కీ సినిమా బాగా వచ్చింది కాబట్టి ఎవ్రీథింగ్ చాలా స్మూత్గా ఉంది. సో
ఆల్ the best అండి.
Thank you అండి.
శివాజీ గారు, 90s middles biopic కానీ లేకపోతే కోర్టు కానీ, ఈ రెండు చూస్తుంటే మీ క్యారెక్టర్ చాలా ఇంపాక్ట్ కలిగించిన క్యారెక్టర్స్. ఇందులో మీ క్యారెక్టర్ ఏ విధంగా అసలుకి అవబోతుంది? టీజర్లో చూస్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
ఈ సినిమాలో నా క్యారెక్టర్ ఓపెన్ చేయలేను కానీ నాకు మంచి బిర్యానీ లాంటి సినిమా అండి. ఒక ఆర్టిస్ట్గా పర్ఫార్మెన్స్ చేయటానికి విపరీతమైన స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఇది. క్యారెక్టర్ ఏంటి ఎలాగా అంటే స్టోరీ రివీల్ అవుతుందండి. So one of the important characters అండి ఈ సినిమాలో. అంతవరకే చెప్పగలను ఈ క్యారెక్టర్ గురించి. బట్ ఆర్టిస్ట్గా మాత్రం చాలా వేరియేషన్స్ ఉంటాయి సినిమాలో.
అంటే ఆ రెండు సినిమాలతో కంపేర్ చేస్తే ఇది ఇంకా మీకు
అస్సలు వాటికి సంబంధం లేదండి అస్సలు.
అంటే ఇంకా హైలైట్ అవుతుంది క్యారెక్టర్.
డెఫినెట్గా అండి, ఆర్టిస్ట్గా చాలా హైట్స్కి తీసుకెళ్తుంది.
అంతవరకైతే చెప్పగలను.
ఈ టైటిల్ అసలు యాక్చువల్గా ఫస్ట్ అంటే దండోరా అంటే మనం గుర్తుకొచ్చేది ఆర్ నారాయణమూర్తి గారిది.
అవునండి.
అలా ఇన్స్పైర్ అయ్యి తీసుకోవడం జరిగిందా లేకపోతే అంటే ఒక
యాక్చువల్గా నాకు నేనన్నాను, నాకైతే నా పర్సనల్గా నాకు కావాలా ఈ టైటిల్ అని అడిగాను నేను. ఎందుకంటే ఆల్రెడీ వచ్చింది కదా అని. అంటే ఇది పని దీని సరిపోదని కాదు నా ఉద్దేశం. ఆల్రెడీ వచ్చింది కదా ఆర్ నారాయణమూర్తి గారిది, ఇంకా వేరే ఇంకా ఏదైనా దీనికి దగ్గరగా ఉంటుందంటే లేదండి ఇది యాప్ట్ అనిపిస్తుంది. అల్టిమేట్గా డెసిషన్ is directors కదా, మనదే ఉంటుంది. బట్ దండోరా కూడా ఈ సినిమాకి యాప్ట్గా ఉంటుందండి.
ఇందాక మీరు పైరసీ గురించి మాట్లాడారు సార్, చాలా బాగుంది, ఇన్స్పైర్డ్ చాలామందికి.
ఎస్ సార్.
ఎవరైనా చేయాలన్నా కూడా పైరసీ మళ్ళీ చేయలేరు, చూడాలన్నా చూడలేరు. కాకపోతే ఇండస్ట్రీ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, టికెట్ ధరలు కానీ లేకపోతే బ్లాక్ మార్కెట్లో అమ్మటాలు మనం చూస్తుంటాం. ఫ్యామిలీతో థియేటర్కి వెళ్తే పాప్కార్న్ రేటు భరించలేరు, మీరు కూడా భరించలేరు. ఇలాంటి వాటిని ఎందుకు మరి ఇండస్ట్రీ నుంచి తీసుకోలేకపోతున్నారు?
సార్ నేను ఎక్కువ లోతు విషయాలు మాట్లాడలేను, కానీ పాప్కార్న్ తెచ్చుకునే వాళ్ళకి కాస్ట్లీ, కానీ తెచ్చుకునేవాడికి ఫ్రీయే కండి.
కేవలం వీటి వన్ సైడే చూస్తున్నారు. ఫ్యామిలీతో వెళ్తే పిల్లలు కంపల్సరీగా అడుగుతారు కదా సార్.
అందుకే ఓన్లీ టికెటే కదా చూసేది. సినిమా ప్రొడ్యూసర్ అయితే పాప్కార్న్ అమ్మట్లేదు కదండి. సింపుల్ మనలో మాట, మన ఇద్దరం సరదా.
సార్ సినిమాకి పోతే సినిమా వాళ్ళే అమ్ముతున్నారు సార్, సినిమాకి వెళ్తే సినిమా థియేటర్ వాళ్ళే అమ్ముతున్నారు కదా.
ఏమండి, ఇంకా అట్లయితే ఇంటికాడి నుంచి బయలుదేరి దగ్గర నుంచి పెట్రోల్ కాడి నుంచి లెక్కేయాలి సార్. దేనికైనా సరే, ఏ పనికైనా సరే, ఏ పనికైనా సరే లెక్కేయాలి కదండి.
అవన్నీ లెక్క
పాప్కార్న్ తినకుండా దాదాపు 80% ఉంటారు సార్. పిల్లలు పాప్కార్న్ తింటారు.
అదే రేట్ ఎక్కువ అవుతుంది సార్, 300 400 ఉంది. మీరు బయటకు చూడండి దాంట్లో.
ఇంకా అది అయితే మరి మా పరిధిలో లేదు సార్. అది బయటికి వెళ్ళినప్పుడు అనేది ఇంకా అది వాళ్ళ చాయిస్ కదా. తినడానికి డబ్బులు ఉన్న వాళ్ళే తింటారు కదండి, డబ్బులు లేని వాళ్ళు తిండి అనేది పర్సనల్ చాయిస్ అండి. అది ప్రొడ్యూసర్ అయితే ఖచ్చితంగా మీరు కొనాలండి, టికెట్తో పాటు అది కూడా కొనకపోతే నేను ఒప్పుకోననే మాట అయితే అంతే ప్రొడ్యూసర్.
మురళి గారు, Murali గారు, హాయ్ అండి.
ఏం సార్? Thank you.
Hi sir.
Teaser బాగుందండి, all the very best.
Thank you sir.
And టీజర్లో లాస్ట్లో చావు అనేది మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద అని కొంచెం స్ట్రాంగ్ లైన్తో చెప్పారు.
Right sir.
ఏంటి హార్డ్ హిట్టింగ్గా ఉండబోతుందా? క్లైమాక్స్తో ఏం చెప్పబోతున్నారు? Any messages?
Message ఏం లేదు సార్. అంటే బేసిక్గా మెసేజ్ చెప్పడం కోసం కాదు, కానీ dialogue as part of narrative వస్తుంది సార్ అది. అంటే దట్ ఆ డైలాగ్ చుట్టూ చాలా డెప్త్ ఉంటుంది సినిమాకి సంబంధించి. అండ్ ఈ సినిమా మొత్తం హిలేరియస్, అంటే like there is so much fun ఉంది, వెరీ ఎమోషనల్ లైక్ నెరేటివ్ ఉంది. అండ్ యాక్టర్స్ అందరు దాన్ని తీసుకుపోయి ఒక నెక్స్ట్ లెవెల్ పెట్టారు. సో మీరు రేపు సినిమా చూసినప్పుడు మీరే చెప్పాలి, లైక్ అంటే ఇది మెసేజా లేకపోతే ఎమోషనల్గా చాలా బాగా చెప్పిన కథ లేకపోతే ఏంటి అనేది. But we maintain that ఈ సినిమా ఖచ్చితంగా జనాలు వచ్చే జనాలకి it should be a surprise. అంటే ఇలాంటి సినిమా ఇలానే చెప్తారు అనేది ఒక చిన్న ఇది ఉంది కదా, సో దాన్ని బ్రేక్ చేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని చేసింది కాదు, కానీ అవర్ ఆడియన్స్ డిజర్వ్స్ బెటర్ అనేది నా ఫీలింగ్. లైక్ అంటే I watch so many films కదా, యాజ్ ఎ ఫిల్మ్ మేకర్ అనిపించేది అనమాట, ఇది సినిమా ఇంత ఎంటర్టైన్గా ఇంకా చెప్తే బాగుంటుంది కదా, జనాలకి ఇలాంటి కంటెంట్ థియేటర్కి వచ్చినప్పుడు చూసి ఎంజాయ్ చేస్తే ఫన్ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ విధంగానే వెరీ ఫన్.
And with very dark deep చిన్న మెసేజ్, లైక్ ఏమంటారు దాన్ని, సటైరికల్గా హ్యూమర్ తోటి చెప్పాము. అండ్ థియేటర్లో మీరు సినిమా చూశాక మీరు చెప్పండి సార్ ఏంది అనేది. But I will maintain that this film dialogue వచ్చేసి లైక్ వెరీ వెరీ స్టోరీలో పార్ట్గా డైలాగ్ చెప్పాను, ఊరికే వెరీ కాకుండా.
sure అండి.
బిందు మాధవి గారు.
ఓకే, మీ అందరికీ all the best అండి.
Thank you,
టీజర్ అయితే చాలా బాగుంది నిజంగా.
thank you sir.
December 25th మంచి సౌండ్ చేయాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా thanks sir.